సికింద్రాబాద్లో ఉప సభాపతి తీగుళ్లపద్మారావు గౌడ్ మంగళవారం సీతాఫల్మండి డివిజన్ పరిధిలో రెండు పాయింట్ రెండు ఐదు కోట్లకు పైగా విలువ చేసే వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. Deputy mayor Shrimati Mothe Srilatha Shoban Reddy, corporator Kumari Shyamala Hema, G H M C executive engineer Shrimati Asha, తెరాస యువనేత తీగుళ్ల రామేశ్వర్ గౌడ్లతో పాటు వివిధ విభాగాల అధికారులు, నాయకులు, బస్తీల కాలనీలు, సంఘాల నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిలకలగూడ బస్తీ మస్జిద్ నుండి పద్మారావు గౌడ్ ఈ సందర్భంగా పాదయాత్రగా వివిధ ప్రాంతాలను సందర్శించారు. కింది బస్తీ, భవానీ నగర్, అన్నానగర్, చిలకలగూడ, ఉప్పరి బస్తీ, ఫ్రైడే మార్కెట్, మహమ్మద్గూడ ప్రాంతాల మీదుగా పద్మారావు గౌడ్ పర్యటన సాగింది. వివిధ రోడ్డు నిర్మాణం పనులతో పాటు నాలాపై స్లాబ్ నిర్మాణం తదితర పనులను ప్రారంభించారు.